ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 83వ భాగం. కంటికి కనిపించని చెయ్యేదో తన గుండెల మీద బలంగా అదుముతున్న అనుభూతి కలిగింది వెట్టికి. విశ్వాసంగా కాపలా ఉన్నది ఆ పొదలోని సర్పం. తన డ్యూటీ తను చక్కగా నిర్వర్తించింది. అందుకు ఆ తల్లి ఎటువంటి ప్రతిఫలం ఇస్తుందో కాని తను మాత్రం తీవ్రమైన వేదనకు గురి చేయబోతున్నాడు. తప్పు చేస్తున్నాడా తను? వెట్టి మనసులో మెదిలిన ఆ ప్రశ్నకు సమాధానం లభించలేదు. బొగ్గుతో నడిచే రైలింజన్ ఆవిరిని బయటికి వదిలే సమయంలో వినవచ్చే దారుణమైన శబ్దం మాదిరి వినిపిస్తున్న బుస ఉన్నట్లుండి మరింత అధికమయ్యింది. కింగ్ కోబ్రాలు కూడా ఇంత పెద్ద శబ్దం చేయవు. ఇదేదో చాలా వింతగా ఉంది అన్నాడు వెట్టి పక్కనే నిలబడి ఉన్న మొదటి మనిషి. సిరంజీ పట్టుకున్న మనిషి మరో 2 అడుగులు వేశాడంతే. పొదకు 10 అడుగుల దూరంలో ఎత్తుగా ఎదిగి ఉంది ఒక చెట్టు. అది ఏ విధమైనదో వెట్టికి తెలియదుగాని చాలా దట్టంగా ఉన్నాయి కొమ్మలు. ఆ కొమ్మల్లో నుంచి జర్రున జారి సిరంజి పట్టుకున్న మనిషి భుజాల మీద పడింది వెట్టికి బాగా పరిచయమున్న మహాసర్పం. అదిరిపడి వెనక్కి దూకాడా మనిషి. అతనికి తెలియకుండానే చేతిలో నుండి జారి కింద పడిపోయింది సిరంజి. ఈతముళ్ల వంటి కోరలు కనిపించేటట్టు నోటిని తెరిచి తల వెనక్కి తీసుకున్నది అతని భుజాల మీద పడిన సర్పం. అతని పని అయిపోయిందని తెలిసి వచ్చింది వెట్టికి. కాలుమీద వేలుమీద పాము కాటు పడితేనే తట్టుకోవటం కష్టం. సరాసరి తల మీదనో ముఖం మీదనో పడితే తెప్పరిల్లటం ఇంపాసిబుల్. అతన్ని వదిలి అది మిగిలిన వారి మీదకి జంప్ చేస్తే డిజాస్టరే. డబ్బు కట్టల మూటను భుజం మీద వేసుకుని ఒక పక్కగా నిలబడి ఉన్న బండోడి వైపు చూశాడతను. చూస్తూనే తనకు అటూ ఇటూ ఉన్నవారిని అవతలకు నెట్టి పరుగందుకున్నాడు ఒక్కసారిగా. పని కట్టుకుని బొట్టు కాటుక పెట్టి చెప్పవలసిన అవసరం లేకపోయింది. అతను తన వైపు చూసిన చూపుకు అర్థం తెలుసుకుని తను కూడా వెనక్కి తిరిగాడు బండోడు. వారిద్దరికీ అర్థం కాని భాషలో గై గైమంటూ అరిచారా జనం. కుందేళ్ల వెనకపడిన తోడేళ్ల మాదిరి వేగంగా వెన్నంటారు. బుల్లెట్ బండి, బండి దగ్గరికి వగరుస్తూ చెప్పాడు వెట్టి. అడ్డం వచ్చిన పొదల మీద నుంచి ఎగిరెగిరి దూకుతూ వేగంగా పోయాడు బండోడు. బండి స్టార్ట్ చేయలేదు. భుజం మీద ఉన్న డబ్బుల మూటను బండి హ్యాండిల్ మీద పడేశాడు. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి అంటూ వచ్చాడు వెట్టి. అప్పుడు కూడా ఆ పని చేయలేదు బండోడు. ఎగిరి పక్కకు దూకి పఠాన్ మనుషులు నరకటం మొదలుపెట్టిన చందనం చెట్టు మొదలుకు తన భుజాన్ని ఆనించాడు. వచ్చేస్తున్నారు తమ్ముడు, వదిలేయ్ బండిని స్టార్ట్ చేస్తూ ఆందోళనగా హెచ్చరించాడు వెట్టి. హుమ్మని హూంకరించి ఊపిరి బిగబట్టాడు బండోడు. సెకనులో 10వ వంతు కాలంలో అర్థమైంది వెట్టికి అతనికి బండోడు అనే పేరు ఎందుకు పెట్టబడిందో. పదునైన గొడ్డలి దెబ్బలు మరో పదో పాతికో పడితే తప్ప పక్కకు ఒరగటం అసాధ్యమనిపించేటట్టు సగర్వంగా నిలబడి ఉన్న ఆ చందనం చెట్టు కిరకిరమని వికృత శబ్దాలు చేస్తూ వణికిపోయింది. తరుముకుంటూ వస్తున్న విదేశీయులు అదిరిపడి వెనక్కి దూకటం వల్ల ప్రాణాల్ని దక్కించుకోగలిగారు గాని ఏమాత్రం ఆలస్యం చేసినా బలమైన ఆ చెట్టు కొమ్మల కింద పడి పచ్చడి పచ్చడైపోయి ఉండేవాళ్ళు. పోని బండిని పోని అన్నయ్య అంటూ ఎగిరి బండి మీదికి దూకాడు బండోడు. క్లచ్ వదిలేశాడు వెట్టి. ఊపిరి బిగబట్టి ముందుకు దూకించాడు. ధనాధన్మంటూ గర్జించాయి 4 రివాల్వర్లు. రివ్వు రివ్వుమంటూ దూసుకు వచ్చి పొదల్లో పడ్డాయి బుల్లెట్లు. అనయ్య! ఆందోళనగా అరిచాడు బండోడు. తమ పని అయిపోయిందనే అనుకున్నాడు వెట్టి. ఒకదాని వెనుక ఒకటిగా దూసుకు వచ్చే బుల్లెట్లలో ఏ ఒక్కటి వచ్చి తగిలినా ఆగిపోతుంది తమ ప్రయాణం. తనకే తగలాల్సిన అవసరం లేదు. తనను నమ్మి తనతో వచ్చిన బండోడికి తగిలినా అక్కడి నుండి ఒక్క అడుగు దూరం కూడా తను ముందుకు పోలేడు. చేతనవుతుందని అనుకుని మొదలుపెట్టాను తల్లి, నిన్ను నీ గుడి దగ్గరికి చేర్చే పనిని. చేతకాని వాడినవుతానని అనుకోలేదు. మౌనంగా ఆక్రోశించింది అతని అంతరంగం. రెండుసార్లు మాత్రమే గర్జించాయి పడిపోయిన చెట్టు అవతలి పక్క నుంచి ఆ విదేశీయుల రివాల్వర్లు. మంత్రం వేసినట్టు ఒకేసారి ఆగిపోయిందా శబ్దం. అనయా అనయా, చూడు, వెనక్కి చూడు. తన భుజాలను గట్టిగా పట్టుకున్న బండోడు చెవులు చిల్లులు పడేటట్లు అరవటంతో భుజం మీది నుంచి వెనక్కి చూశాడతను. అంతకుముందు పఠాన్ని అతని జనాన్ని అదరగొట్టి అడవిలో గిరికీలు కొట్టించిన తేనెటీగల గుంపు పూనకం వచ్చినట్టు చెలరేగిపోతోంది. బయటికి తీసిన ఆయుధాలు వదిలేసి చేతులతో తలల్ని కప్పుకుంటూ దూరంగా పరుగులు తీస్తున్నారు ఆ విదేశీయులు. మా నాయనంటుంటే ఏమో అనుకున్నాను గాని ఆ తల్లికి అన్ని విషయాలు ముందే తెలుసన్నయ్యా. మనం ఇటువంటి ప్రమాదంలో చిక్కుకుంటామని తెలిసే ఆ చెట్టును పడిపోకుండా నిలబెట్టి ఉంచింది, సంతోషంగా అన్నాడు బండోడు. చెట్టు పడిపోవటానికి కారణం అతని భుజబలమేనని చెప్పలేదు వెట్టి. తల ఊపి బండిని వేగంగా పోనీయటం మొదలుపెట్టాడు.
ఎప్పుడో ఏదో జరిగిపోయిందని ఊరుకోకుండా ఇప్పుడా మాటలన్నింటినీ తిరగతోడటం దేనికి? మీలో ఎంతమందికి మా మామయ్య గురించి పూర్తిగా తెలుసు? ఎర్రబడిన ముఖంతో చాలా తీవ్రంగా అడిగింది శివారెడ్డి భార్య. అమ్మా, మేమా మాటలు మాట్లాడటానికి రాలేదు. చౌడేశ్వరి గుడి దగ్గర ఘోరాలు జరిగిపోతున్నాయి. పుట్టల్లో ఉన్న పాములన్నీ బయటికి వచ్చి దారిని మూసేసినాయి. అందుకు కారణమడిగితే మీ కుటుంబం చేసిన తప్పులే అంటున్నాడు బాజిరెడ్డి సారు. అదేమిటో తెలుసుకుని వెంటనే ఉపచారాలు చెయ్యాలి. మేమొచ్చింది అందుకే, చిన్నగా అన్నాడు ఒక ధర్మకర్త. మౌనంగా కూర్చుని ఉన్నది పిచ్చమ్మి. ఆ కారణాలు తెలుసుకోవాలని అనుకోవటం బాగానే ఉన్నది. బాజిరెడ్డి కొడుక్కి మా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తే తెలుస్తాయా అవి? అడిగింది ఒక్కసారిగా. తల్లి, పెళ్లి విషయం మాకు తెలియదు. బాజిరెడ్డి సారు చెప్పవలసిన మాట అది అన్నాడా మనిషి. ఇదిగో శివారెడ్డి, ముందు పెళ్లి జరిపించు. ఈ విషయాన్ని నేను చూసుకుంటాను అన్నాడు బాజిరెడ్డి. జరిపించకపోతే? ప్రశ్నించింది పిచ్చమ్మి. నేను మాట్లాడేస్తాను. ఆ తర్వాత మీరు నెత్తి నోరు కొట్టుకున్నా ఏమీ చెయ్యలేరు అన్నాడు బాజిరెడ్డి. తల్లి, మీరు తప్పుగా అనుకోకండి. శివారెడ్డి తండ్రిగారు మంచివాడు కాదని, ఆయన చేసిన పనుల మూలకంగానే ఇప్పుడు ఈ ప్రమాదం ఎదురైందని బాజిరెడ్డి అంటున్నాడు. అదేమిటో చెప్పనీయండి అన్నాడు ధర్మకర్త. శివారెడ్డి, నీ మాట కూడా ఇదేనా? ఇంకోసారి శివారెడ్డి వైపు తిరుగుతూ దురుసుగా అడిగాడు బాజిరెడ్డి. నీరు నిండిన కనులతో తల్లివైపు తన చెల్లివైపు చూశాడు శివారెడ్డి. అన్నయ్య, శివారెడ్డి మాట్లాడితే పెళ్లి జరిగిపోతుంది. మనకు ఆ అబ్బాయి అప్పజెప్పిన పని నాశనమైపోతుంది. హైమారెడ్డి చెవిలో ఊదాడు బాబీ బాబయ్య. ఇక్కడ ఇంతమంది పెద్దలున్నారు. ఒకసారి మేం చెప్పేది విన్న తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు పెళ్లిళ్ళు జరుపుకోండి, కంగుమంటున్న కంఠంతో అన్నాడు హైమారెడ్డి. అప్పటి వరకు ఆయన్ని కాని సబ్బిరెడ్డిని కాని ఎవర్నీ గమనించని జనం అదిరిపడి చూశారు. శివారెడ్డి ఇచ్చిన పవర్ ఆఫ్ అటార్నీ సహాయంతో ఈ బాజిరెడ్డి మా దగ్గర చాలా పెద్ద మొత్తాలు అప్పు తీసుకున్నాడు. మా అప్పు తీర్చి ఒకటి కాదు 100 పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అన్నాడు హైమారెడ్డి. ఇప్పటికిప్పుడు అంత మొత్తం ఇవ్వటం కష్టం, కొంచెం గడువు కావాలి. అనవసరమైన ఆర్గ్యుమెంట్లు పెట్టుకుంటే ఆలస్యమవుతుందన్న భయంతో వెంటనే సమాధానమిచ్చాడు బాజిరెడ్డి. మాకు మాటల మీద నమ్మకం పోయింది. కాగితం మీద మీ లాయర్లని పిలిపించి రాసివ్వు అన్నాడు హైమారెడ్డి. అందుకు ఒప్పుకోకూడదని బాజిరెడ్డి అనుకున్నాడు గాని అక్కడ ఉన్నవారందరూ తలలు ఊపటాన్ని చూశాడు. పిలవండ్రా, ఎక్కడ ఉన్నారో చూడండి అంటూ తన డ్రైవర్కి చెప్పాడు.
అతని లాయర్ల కోసం బయటికి పరిగెత్తాడు డ్రైవర్. ఏంటన్నా ఇది? వాడు కాగితాలు చూపిస్తాడు, మనం ముఖాలు వేలాడేసుకుని వెళ్ళిపోతాం. ఆ అబ్బాయికి సమాధానం అంటున్న తమ్ముడి వైపు చూసి నవ్వాడు హైమారెడ్డి. వాడు రాసిచ్చిన తర్వాత మాట్లాడాల్సిన మాటలవి, ఇంకా రాసివ్వలేదు, కొంచెం టైం పడుతుంది అన్నాడు. అర్థం కాలేదు తమ్ముడికి. ఆ మాటే అన్నాడు వెంటనే, ఏదైనా మెలిక పెట్టావా అని. తల ఊపాడు హైమారెడ్డి. అధికమైపోయింది తమ్ముడికి కుతూహలం. ఎటువంటి పనైనా తనకు చెప్పకుండా చేయటం అలవాటులేని తన సోదరుడు చోటుగాని చోటులో పెట్టిన మెలిక ఎటువంటిది? లాయర్లు రావాలి కదరా చిన్నాడా, వాళ్ళు రారు. అసలు వాళ్ళు ఎక్కడ ఉన్నారో వీళ్లకి ఇప్పుడప్పుడే తెలియదు. ఆళ్ళిద్దర్నీ బలవంతంగా మన వాళ్ళిద్దరూ ఊరి బయటికి తీసుకుపోయి కూర్చోబెట్టారు. చిన్న కంఠంతో వివరించాడు హైమారెడ్డి. అప్పుడు గమనించాడు తమ్ముడు తమ మనుషుల్లో ఇద్దరు తక్కువగా ఉండటం. ఎంత బిగబట్టుకున్నా ఆగకుండా అతని పెదవుల మీదికి వచ్చేసింది పెద్ద నవ్వు. మీరు పిలిచినా పిలవకపోయినా ఈ పెళ్లి చూడటానికి వచ్చాం. పెళ్లి భోజనానికి ఇంకా టైముంది. కనీసం ఏదో ఒక కూల్ డ్రింక్ అయినా ఇచ్చేదుందా? అడిగాడు సూటిగా శివారెడ్డిని. వద్దు వెంటనే అన్నాడు హైమారెడ్డి. అదిరిపడినట్టు తన అన్నవైపు చూశాడు తమ్ముడు. కతికితే అతకదురా, కూల్ డ్రింక్ కాదు, పచ్చి మంచినీళ్లు కూడా మనం ముట్టుకోకూడదు. ఖచ్చితమైన కంఠంతో తన నిర్ణయం వినిపించాడు హైమారెడ్డి. అర్థమైంది తమ్ముడికి. మరింత పెద్దదైపోయింది నవ్వు. తీసుకున్న అప్పు తీర్చకుండా కూర్చున్నందుకు కచ్చతో అతను అలా అంటున్నాడని అనుకున్నారు అందరూ. ముసిముసి నవ్వులు నవ్వుతున్న ప్రత్యూష వంక విచిత్రంగా కూడా చూశారు. నడవటం ఇంక నా వల్ల కాదు, నా పని అయిపోయింది అంటూ నేలమీద చతికిల పడిపోబోయిన బాబీ భుజాలు పట్టుకుని బలవంతంగా నిలబెట్టాడు రవీంద్ర బావమరిది. దగ్గరికొచ్చేశాం బ్రదరు, కాస్తంత పదే పదడుగులు అంటూ అతి బలవంతంగా ముందుకు నడిపించాడు. గుబురుగా పెరిగి ఉన్న పొదల్లో నుంచి పెద్ద చెట్ల గుంపులోకి, అక్కడ్నుంచి సరాసరి మెయిన్ రోడ్డు మీదికి వెళ్ళిపోయారు ఇద్దరూ రెండే రెండు నిమిషాల తరువాత. అదిగో అమ్మవారి గుడి దగ్గరికి పోయే కంకర్ రోడ్డు అని రోడ్డుకు అవతల ఉన్న దారిని చూపిస్తూ గొంతు ఎండుకుపోయినట్లు మాటల్ని ఆపేశాడు రవీంద్ర బావమరిది. గుడి దగ్గర ఒకటి రెండు పాముల్ని మాత్రమే చూసి ఉన్నాడు అతను గతంలో. లెక్క పెట్టటానికి వీలు లేనన్ని పాముల్ని గుడి దగ్గరే కాదు, తన కలలో కూడా ఎన్నడూ చూసి ఉండలేదు. ఒకదానిమీద ఒకటిగా పాకుతూ కనిపించే గాజు పురుగుల తెట్టు మాదిరి కనిపిస్తున్నాయి కంకర్ రోడ్డు మీద బైఠాయించి ఉన్న విషపు జీవులు. అయ్య బాబోయ్, ఇలాంటి సీన్ నేను డిస్కవరీ ఛానల్లో కూడా చూడలేదు. అమ్మవారి శిలను మరింత గట్టిగా గుండెలకు అదుముకుంటూ అన్నాడు అస్పష్టంగా బాబీ. పారిపోవాలి బ్రదరు, మనం పారిపోవాలి. ఆ రాయిని రోడ్డు మీద పెట్టేయ్.
ఉన్నట్లుండి కంగారుగా అన్నాడు రవీంద్ర బావమరిది. 10 క్షణాలు పట్టింది బాబీకి ఆ మాటలు అర్థం కావటానికి. అయితే అలా చెయ్యటం మాత్రం అతనికి చేతకాలేదు. ఉన్నట్లుండి వచ్చింది చలనం కంకర రోడ్డు మీది పాముల్లో. శత్రువులో గద్దలో ముంగిసలో తమ వెంటపడినట్లు అతివేగంగా వచ్చేశాయి మెయిన్ రోడ్డు మీదికి. బాబీని హెచ్చరిస్తూనే పరుగు మొదలుపెట్టిన రవీంద్ర బావమరిది తప్పించుకోగలిగాడు. బాబీ మాత్రం ఆ పని చేయలేకపోయాడు. కన్ను మూసి కన్ను తెరిచేటంతలో వచ్చి అతన్ని చుట్టుముట్టాయవి. పాదాలను పెనవేసుకున్నాయి కొన్ని, నడుమును చుట్టుకున్నాయి, మెడను భుజాల్ని ఆక్రమించుకున్నాయి. తలమీదికి ఎక్కి పడగలు విప్పి నాట్యం మొదలుపెట్టాయి ఇంకొన్ని. ప్రాణాల మీద ఆశ వదిలేసుకున్నాడు బాబీ. ఒక పాము కాటు వేస్తే ఏదో ఒక విధంగా తట్టుకోవచ్చు, ప్రాణాల్ని దక్కించుకోవచ్చు. కాని అక్కడ ఉన్నవి అతని మీదికి ఎగబాకినవి వరసపెట్టి పడగలు విసరటం జరిగితే ఆ భగవంతుడు కూడా ఏమీ చెయ్యలేడు. వద్దు వద్దని నువ్వెంత గట్టిగా హెచ్చరించినా వినిపించుకోకుండా నీ వెనకాల పడినందుకు తగిన శాస్తి జరిగిందన్నాయ్. నువ్వు చెప్పిన పని పూర్తి చేయకుండా దారి మధ్యలోనే తల్లకిందులైపోబోతున్నా, నన్ను క్షమించేయి. తనలో తను అనుకుంటూ ఉన్నట్లుండి అలా అనుకోవటం మానేశాడు. మీదికి ఎగబాకి పడగలు విసరవలసిన పాముల్లో ఒక్కటి కూడా ఆ పని చెయ్యకపోవటం మొదటి కారణమైతే, అలుపు ఆయాసాల మూలంగా అడుగు తీసి అడుగు వెయ్యటం కష్టమనిపించే పరిస్థితి ఒక్కసారిగా మాయమైపోవటం రెండవది. అంతకు ముందు వరకు ఎంతో బాధకు గురిచేసిన మోకాళ్ళు ఇప్పుడు చాలా బలంగా తయారైన అనుభూతి ఆవరించుకున్నది అతన్ని. అది ఒక్కటే కాదు, బరువుగా అనిపించిన అమ్మవారి శిల దూదిమూట మాదిరి చాలా తేలికగా తయారైపోయినట్లుగా కూడా తెలిసి వస్తోంది. నువ్వన్నీ తెలిసినవాడివని నువ్వు మాట్లాడే మాటల్లో నిజమే తప్ప వేరే విషయమేది ఉండదని తెలిసి కూడా కొంచెం తప్పుగా ఆలోచించాను. నన్ను క్షమించన్నాయి. నా వల్ల కాదగిన పనినే నువ్వు నాకు అప్పగిస్తావు. నాకు చేతకాని పనిని పొరపాటును కూడా అప్పజెప్పావు. వెట్టిని గురించి తనలో తను అనుకుంటూ పక్కకు చూశాడు. 100 గజాల దూరం పోయి అక్కడ ఆగి ఉన్నాడు రవీంద్ర బావమరిది. అతన్ని ఆ పాముల బారి నుంచి ఎలా కాపాడుకోవాలో ఆలోచిస్తున్నాడు తీవ్రాతి తీవ్రంగా.